నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా నేను. అయితే రేపు ఢిల్లీ పోయేది ఉండే. ఒకళ్ళు నెల్లూరు నుంచి ఒకసారి మొత్తం పదహారు లక్షలు ఆర్టీజీఎస్ చేసిండు. అయితే ఉదయమే తమ్ముని పంపించిన, రేపు ఉదయం బండి తీసుకొని రిటర్న్ అవుతాడు. Innova Crysta two thousand nineteen model, Z version, manual, white colour. నేను పోయేది ఉండే కానీ నాకు ఒకటి ఫార్చునర్ది బ్యాంకు ప్రాసెస్ ఉంది, ఆ, దానివల్ల ఆగిపోయినా. లేకపోతే ఆ, ఈరోజు పోయి రేపు ఆ బండి తీసుకొని రిటర్న్ వద్దుంటి. మళ్ళీ నేను అటు పోతే ఇక్కడ వీళ్ళు సిగ్నేచర్స్ అని అవని ఇవని పర్సన్ చేస్తారని ఆగిన. అయితే మనకు హెచ్డిఎఫ్సి బ్యాంకులో అకౌంట్ ఉంది, మనం ఎప్పుడు అలా లోన్ తీసుకోలే. కానీ ఊకే వాళ్ళకి ఫోన్ చేసి, సార్ మీకు పది లక్షలు వచ్చింది, పదిహేను లక్షలు వచ్చింది, తీసుకోర్రి, ఆ, మీకు ఏ దాన్ని ఏమంటారు నాకు కూడా ఐడియా లేదు, మీకు క్రెడిట్ వచ్చింది సార్, పది పదిహేను లక్షలు వచ్చింది, తీసుకోరి వాడుకోరి, మీకు బిజినెస్కి ఉపయోగపడుతుంది అని ఊకే ఫోన్లు చేసి నేను ఎప్పుడు తీసుకోలే. సరే ఇప్పుడు బండి కొనుక్కున్నాం కదా, దానికి లోన్ కోసం అని పోతే ఈ సంతకం పెట్టాలి, ఆ ప్రూఫ్ చూపెట్టు, ఈ ప్రూఫ్ చూపెట్టు అని పానం తింటారు. పది రోజులు ఇప్పుడు దాని ప్రాసెస్ జరగబట్టి ఇప్పటి వరకు అయింది లేదు, ముంగటికి అయింది లేదు. ఇక మనం ఏంటంటే నన్ను అడిగితే నాకు ఒక రెండు మూడు నెలల టైం ఇస్తే ఆ బండి అమౌంట్ మొత్తం కట్టేది, కానీ ఇక బ్యాంక్ లోన్ పెట్టుకుందాం ఎందుకు లిక్విడ్ క్యాష్ అని సగం కట్టి సగం లోన్ పెట్టుకుందాం అని పెట్టుకుంటే అది ప్రాసెస్ లేట్ అవుతుంది, దానివల్ల డీల్ ఇవ్వలే. ఈ బండి నిన్న సాయంత్రం హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Two thousand nineteen July manufacturing, twenty twenty January registration, రెండు వేల ముప్పై ఐదు వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతీ S-CROSS ZETA, ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది సెకండ్ టాప్, ఫస్ట్ టాప్ వచ్చేసి ఆల్ఫా, ఇది సెకండ్ టాప్. ఇందులో అందులో సేమ్ ఫీచర్స్ ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఈ బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, auto climate, A B S brake, voice commanding, steering controllers, inbuilt touch screen music system, లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఫస్ట్ ఓనర్. ఈ సార్ బండి ఎందుకు అమ్ముతుండంటే వాళ్ళ పాపకి ఎక్కడనో సీట్ వచ్చిందంట, ఆ, దానికి పన్నెండు పదమూడు లక్షలు పే చేయాలి. ఈ బండి ఆయన పాపం షోరూమ్ నుంచే కొనుక్కున్నాడు, ఫస్ట్ ఓనర్. వాళ్ళు వాళ్ళ పాపను కాలేజ్ తీసుకుపోయడానికి, ఎప్పుడైనా పాపను చూడడానికి తప్ప దానికి మించి దేనికి వాడలేరు. బండికి ఒకటి లెఫ్ట్ సైడ్ డోర్కు పిల్లలలో గీసిరు, అదొకటి మైనస్ ఉంది. ప్లస్ ఇక్కడ బానెట్ మీద చిన్నగా ఏదో కొమ్మ పడ్డట్టు ఉంది, అది రాకపోయింది, కలర్ పోయింది, అంతే. ఇవి రెండు మైనస్లు. ఇన్సూరెన్స్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. యాభై ఏడు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. Nexa blue colour, manual, S H V S hybrid engine, smart hybrid engine ఇది. Twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్కి అమౌంట్ అర్జెంట్ ఉంటే ఆ, హైదరాబాద్లో అడుగు ఆ, చూపెట్టిరట, కానీ ఆడ తక్కువ అడిగిరని మన దగ్గరికి పంపించిండు. ఎందుకంటే మనం ఎక్కువ ఎస్ క్రాసులు ఢిల్లీ నుంచి తెచ్చి అమ్మినవి ఉన్నాయి. ప్లస్ నా దగ్గర ఇప్పుడు షెడ్లో కూడా ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి ఇది కాక. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. మారుతీ S-CROSS Zeta two thousand nineteen July manufacturing, twenty twenty January registration, రెండు వేల ముప్పై ఐదు వరకు దీని జీవితకాలం ఉంటుంది. కేవలం యాభై ఏడు వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఈ బండికి ఈజీగా ఆరు ఆరు నుంచి ఆరున్నర లక్షల దాకా లోన్ వస్తుంది. ట్వంటీ ట్వంటీ రిజిస్ట్రేషన్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు. ఈ బండికి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ మేము ఎవరికి షేర్ చేయం. Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. ఈ బండితో పాటు ఇంకా వేరే బండ్లు కూడా చూడుర్రి. మీకు నేను నచ్చితే ఏ బండి అయినా కస్టమర్దే, డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ తీసుకుంటా, లేకపోతే లేదు. ఒకసారి బండి మొత్తం విజిట్ చేయర్రి, నచ్చితే ఇక్కడ దాకా రారు సార్. ఈ బండి పెట్టిన తర్వాత అన్న ఆ బండి మొన్న మేము రెండు లక్షలకి అడిగినాం, రెండున్నరకి అడిగినాం, నీ దగ్గరికి పంపించింది అని మళ్ళీ నాకు కాల్ చేయకూడదు. ఎందుకంటే మేము ఏదైనా బండి మా దగ్గరికి పలానా ఊరికెళ్ళి అమ్మకానికి వచ్చిందని మేము చెప్పంగానే వీడియో చూసి ఎవరో ఫోన్ చేసి మా దోస్తే బండి నేను రెండు లక్షలకు అడుగుతా నీ దగ్గరికి తీసుకొచ్చిందని చెప్తూ, ఆయన నీకు దోస్త్ అయితే రెండు లక్షలకు నువ్వు అడిగినప్పుడు ఆయన పైసల మనిషి కాకపోతే నీకు అక్కడనే బండి ఇచ్చేసి సపరేకుంటాడు. ఈడి దాకా వచ్చిందంటే నీకు ఆయనకు దోస్త్ అన్నట్టు కాదు, అదేదో మనం చెప్పుకుంటాం దోస్త్ అని. దోస్తులు అంటే ఆ అవసరాలకు ఉపయోగపడే కాదన్న, ఆపద వచ్చినప్పుడు కూడా సాయం చేస్తాడు గాడు దోస్త్ అవుతాడు. ఇక నీకు నీ కారు అవసరం ఉంది, ఆయనకు డబ్బులు అవసరం ఉన్నాయి, దోస్తాను ఎట్లా అవుతుంది? అది బిజినెస్ అవుతుంది. దా మారుతీ S-CROSS ZETA రెండు వేల పంతొమ్మిది ఏడో నెలల తయారైంది. రెండు వేల ఇరవై ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం original. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటి వరకు పాన పెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side A B S brake original, right side chassis original. Engine మొత్తం సిల్ ఉంది సార్. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. టైమింగ్ చైన్ చూసుకోరు, ఇప్పటివరకు టైమింగ్ చైన్ పాన పెట్టలేరు. కేవలం యాభై ఏడు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. బాబా బానటేసి యాభై ఏడు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. కేవలం సెకండ్ డోర్కు చిన్నగా వాళ్ళ పిల్లలు గీస సెకండ్ డోర్ పక్కకు చిన్నగా పిల్లలు గీసింది ఒకటి ఉంది. ప్లస్ ఈ బానట్ మీద చిన్నగా ఇక్కడ కొంచెం ఇట్లా పడ్డది మరక, అంతే. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. ఇగో కొంతమందికి ఏదైనా మంచిగా ఉంటే నచ్చది. మొన్న మా ఫార్చునర్ కూడా వాడు పొక్క పెట్టిండు. కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి సాత కాదు, వాడన్నా చేసుకొని బతుకుతే నచ్చది. Four power windows, power steering, alloy wheels, A B S, push button start, cruise control, voice commanding, steering controllers, two air bags, auto climate, navigation chip ఉంది. చిప్ కూడా తీసుకోలే కస్టమర్, బండితోటి పంపించేసిండు. యాభై ఏడు వేల ఒక వంద యాభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఇంటీరియర్ ఎగ్దమ్ నీట్గా ఉంది. కేవలం యాభై ఏడు వేలు మాత్రమే తిరిగింది సార్. బండి మొత్తం ఒరిజినల్, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. మన షెడ్లో అమ్మకానికి ఉంది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. అమ్మి బాగానారా? వెనకాల బంపర్కు చిన్నగా ఇక్కడ డ్యామేజ్ ఉంది, ఇక్కడ ఏమో పెట్టినట్టున్నారా బాబాయ్ గారా? Dickey door original, dickey glass original. అవి బయటకు దిగి మళ్ళీ పెడదాం అవన్నీ.
స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. వీల్ పాన జాకరు కూడా ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతీ S-CROSS Zeta two thousand nineteen జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ట్వంటీ ట్వంటీ పెట్టేసి ట్వంటీ ట్వంటీ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే యాభై వేలు తిరిగింది కాబట్టి ఇంకొక పదివేలు ఇరవై వేలు తిరుగుతాయి. తర్వాత టైర్లు వేసుకోవాలి. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి కొంటే లోన్ కూడా వస్తుంది, లోన్ చేసుకోవచ్చు. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand twenty registration, two thousand thirty five వరకు జీవితకాలం ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ సార్. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. T S zero seven Hyderabad registration. Customer ధర తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. టూ థౌజండ్ ట్వంటీలో జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. జీవితకాలం ముప్పై ఐదు వరకు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. ఇది బండి స్టోరీ సార్. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నచ్చితే డైరెక్ట్ జగిత్యాల వచ్చి బండి చూసుకోరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీలోకి అయితేనే కమిషన్ తీసుకుంటాం సార్. లోన్ పోతా అంటే మన దగ్గర లోన్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ డీటెయిల్స్ మీకు ఇస్తాం. మీరు మీరే మాట్లాడుకోవాలి. లోన్ రాకపోతే మాకు సంబంధం లేదు. ఎందుకంటే ఇగో ఇన్నోవా ఓ కస్టమర్ అడ్వాన్స్ ఇచ్చిండు, ఓనర్ తోటి మాట్లాడిచ్చినాం, టోకెన్ తీసుకున్నాం, అన్ని బ్యాంకులు అప్పు చెప్పినాం. ఆయనకి ఏ బ్యాంకులో లోన్ కాలేదు. మస్తు మంది వచ్చి వాపస్ వెళ్ళిపోయారు ఈ బండి కొంటా అని. లాస్ట్కు ఈ బండి ఇక్కడనే ఉండిపోయింది. ఆయన అడ్వాన్స్ ఇచ్చిన పైసలు వాపస్ తీసుకొని వీకెండ్ అట్లుంటుంది. అందుకే లోన్ మేము మేము ఇన్వాల్వ్ అవుతలేం సార్. మీరు మీరు లోన్ చేసుకోరు, మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే లోన్ రాకపోతే భయాన్ని ఇచ్చినాక మాత్రం భయాన రిటర్న్ ఉండదు. ఎందుకంటే మీరు ఇచ్చే భయాన కూడా నేను ఓనర్కే కొట్టిస్తా. ఓనర్ అంటే నేనేం చేయలేను. అక్కడ ఒక వైట్ కలర్ ఎస్ క్రాస్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అది ఇది చూసుకోరు. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.